రీసెంట్గా జానీ మాస్టర్పై లేడీ కొరియోగ్రాఫర్ కేసు పెట్టిన విషయం తెలిసిందే. అయితే ఇటీవలే జానీ మాస్టర్ బెయిల్పై బయటికి రావడం కూడా జరిగింది. ఈ వివాదం నడుస్తున్నప్పటి నుంచి లేడీ కొరియోగ్రాఫర్ శ్రష్టి వర్మ ఎక్కడ మీడియా ముందుకు రాలేదు. అయితే చాలా రోజుల తర్వాత రీసెంట్గా శ్రష్టి వర్మ మీడియాతో మాట్లాడారు. నాలుగేళ్ల క్రితం వివాదం జరిగితే ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి అని అడుగుతున్నారని, వివాదం జరిగినప్పుడు తాను మైనర్ అని, అదీకాక సమాజంలో పలుకుబడున్న వ్యక్తిపై తనకు పోరాడే శక్తి లేదని, జానీ మాస్టర్ మారుతాడేమో అనుకున్నానని, ఇక వేధింపులు ఎక్కువ కావడంతో కేసు పెట్టానని ఆమె పేర్కొన్నారు. అంతేకాదు అల్లు అర్జున్కి ఈ కేసు విషయంలో ఎలాంటి సంబంధమూ లేదని, జానీ మాస్టర్కు బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డు రద్దు కావడంపై తాను ఎలాంటి కుట్రలు చేయలేదని, కేవలం జానీ మాస్టర్పై ఉన్న కేసుల వల్లనే అవార్డు రద్దయిందని పేర్కొన్నారు శ్రష్టి వర్మ. అంతేకాదు తనపై సమీర్ అనే వ్యక్తితో కేసు నమోదు చేయించారని, అదంతా జానీ మాస్టర్ భార్య కావాలనే తనపై కుట్రలు చేస్తున్నారంటూ చెప్పుకొచ్చింది మీడియాతో శ్రష్టి వర్మ. జానీ మాస్టర్పై ప్రతీకారంతో కేసు పెట్టలేదని, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు కేసు పెట్టానంటూ చెప్పుకొచ్చింది శ్రష్టి వర్మ.